Good morning, ladies and gentlemen. It's my immense pleasure to welcome you all to this significant
Sir, ఒకసారి.
Honorable Minister Sir is uh, officially inaugurating the Udan Yatri Cafe of Vijayawada International Airport by ceremonially cutting. The Udan Yatri Cafe is an impactful initiative to provide tasty food and beverages at affordable prices for common passengers.
నీకే ఫస్ట్ ఇస్తున్నాం ఇక్కడ విజయవాడ దగ్గర నుంచి. Very good.
అన్న, మీరు అటు అన్న, నువ్వు అటు వెళ్ళన్నా. చేసుకోవాలా? అటు జరుగురా.
ఇప్పుడే ఎవరితో ప్లాన్ చేయించాడు.
And a warm welcome to all under the radiant skies of Vijayawada. I heartfully invite Sri Kinjarapu Rammohan Naidu Garu, Honorable Union Minister of Garu, Member H R, to present. Okay.
A heartful and warm welcome to Union Minister of Civil Aviation, Shri Kinjarapu Rammohan Naidu Garu, by our member H R. Heartful welcome to Vijayawada, sir. Kesineni Sivanath Garu, Honorable M P, Vijayawada. A very heartful welcome to Vijayawada, sir.
ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరందరూ కూడా చూసుకుంటే విజయవాడ ఎయిర్పోర్ట్లో చాలామంది ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఉడాన్ యాత్రి క్యాఫేని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఉడాన్ యాత్రి క్యాఫే అన్నటువంటి కార్యక్రమం నేను మినిస్టర్గా అయిన తర్వాత మన ఎయిర్పోర్టుల్లో నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ప్రయాణికుల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటే అత్యధికంగా ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. మేమైతే చాలామంది ఈరోజు మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విస్తృతంగా ఎయిర్పోర్ట్ల తాలూకా సంఖ్య మన భారతదేశంలో పెంచిన తర్వాత ఉడాన్ పథకం ద్వారా చాలా వరకు tier two, tier three cities అంటే చిన్న చిన్న నగరాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అన్ని కూడా కనెక్ట్ చేయడానికి ఉడాన్ పథకం లాంచ్ చేసి రెండు వేల పదహారులో ఉడాన్ పథకం లాంచ్ అయితే సుమారు ఆరు వందల ముప్పై రూట్స్ వరకు ఆ ఉడాన్ పథకం ద్వారా మనం స్టార్ట్ చేశాం. దాని ద్వారా ఏమైందనంటే కేవలం విమానంలో ప్రయాణం చేయాలనంటే డబ్బున్న వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కాకుండా సామాన్యులు కూడా మన భారతదేశంలో విమాన ప్రయాణం చేసే స్థాయికి తీసుకొని వచ్చినటువంటి ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది అనేది సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎయిర్పోర్ట్ టెర్మినల్స్లో మేము ఎంతో ఆసక్తితో ఈ ప్రయాణం కోసం మొదలైన సందర్భంలో టెర్మినల్స్కి విచ్చేసి మేము ఏదైనా ఒక వస్తువు కొనాలనంటే సాధారణంగా ఒక టీ కాఫీ కొనాలన్నా సరే వంద, రెండు వందలు, మూడు వందల రూపాయలు ఉంటుంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము ఆకలితోనే మేము ఫ్లైట్ ఎక్కుతున్నాం తప్ప టెర్మినల్ బిల్డింగ్లో ఏ వస్తువు కూడా కొనుక్కోవడానికి మేము సాహసించట్లేదనే ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. అయితే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత సివిల్ ఏవియేషన్ వచ్చినటువంటి సందర్భంలో ఆ రోజు ప్రెస్ వాళ్ళందరికీ కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నేను ఒకే విషయాన్ని చెప్పాను. కేంద్ర మంత్రిగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నేను ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రయాణికుల్ని ఆధారపడే ఉంటుంది. ప్రయాణికులు శ్రేయస్సు కోరి ప్రయాణికులకి మంచి జరిగే విధంగానే నేను ప్రతి ఒక్క నిర్ణయాన్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేస్తానని చెప్పి ఆ రోజే ఉడాన్ పథకం నుంచి స్ఫూర్తి తీసుకొని ఉడాన్ యాత్రి క్యాఫే పెడదామని నిర్ణయం ఒకటి తీసుకున్నాను. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మా తాలూకా డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ముఖ్యంగా ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు, చైర్మన్ అందరూ కూడా కలిసికట్టుగా వాటందరూ కూడా వర్క్ చేసి మొట్టమొదట ఉడాన్ యాత్రి క్యాఫే వంద సంవత్సరాలు కోల్కతా ఎయిర్పోర్ట్ సెలబ్రేషన్స్ జరుగుతుంటే డిసెంబర్ ఇరవై నాలుగులోనే మేము ఓపెన్ చేశాం.
ఆ రోజు ఓపెన్ చేసినప్పుడు చూసాం, ఎవరికి కూడా అర్థం కాలేదు. ఎయిర్పోర్ట్ ఏంటి, పది రూపాయలకి వాటర్ బాటిల్ ఏంటి, ఎయిర్పోర్ట్ ఏంటి, పది రూపాయలకి టీ ఏంటి, ఇరవై రూపాయలకి కాఫీ ఏంటి, ఇరవై రూపాయలకి సమోసా ఏంటి అనేది కోల్కతాలో ఆ రోజు లాంచ్ చేస్తే ఒక్కరికి కూడా అర్థం కాలేదు. కానీ ఆ రోజే చెప్పాను, ఇది కేవలం కోల్కతానే కాదు, దేశంలో ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉంటే వన్ బై వన్ అన్ని దగ్గర కూడా ఓపెన్ చేస్తామని. కోల్కతాతో మొదలైనటువంటి ఉడాన్ యాత్రి కెఫే చెన్నైలో ఓపెన్ చేశాం, అహ్మదాబాద్లో ఓపెన్ చేశాం, భువనేశ్వర్లో ఓపెన్ చేశాం, పూణేలో ఓపెన్ చేశాం, నార్త్ ఈస్ట్లో ఈటానగర్ హొలోంగి ఎయిర్పోర్ట్లో కూడా ఓపెన్ చేసి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిది మన క్యాపిటల్ విజయవాడ ఎయిర్పోర్ట్లో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఒక స్టోర్ ఉంది. మేము కూడా ఆకలితో కాకుండా కావాలనంటే ఒక కాఫీయో ఒక సమోసా తిని మేము ఫ్లైట్ ఎక్కొచ్చు అనే ధైర్యం వాళ్ళందరికీ కూడా కల్పించే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఇందాక చెప్పినట్టు దేశంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో, ఎన్ని ఎయిర్పోర్ట్లు ఉన్నాయో అన్ని దగ్గరలో కూడా ఉడాన్ యాత్రి కెఫే ప్రారంభోత్సవం చేస్తామని మరొకసారి వేదిక ద్వారా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.